కొందరికి వస్తువులపై ఇష్టం, మరికొందరికి జీవితం అంటే చాలా ఇష్టం. ఇలా మనుషులకి ఎన్నో ఇష్టాలను బట్టి, ఎన్నో ఆలోచనలను బట్టి మనిషి మెదడే ఇలా ఆలోచించగలుగుతుంటే, మరి దేవుడు మరి ఆయనకంటూ ఆలోచన, ఆయనకంటూ ఇష్టము అనేది మనం లేదు అనుకుంటే అది పొరపాటు అవుతుంది. ఎందుకంటే మనుషులుగా 60 సంవత్సరాలకు అంతమైపోయే మానవ జీవితంలోనే ఎన్నో ఇష్టాలను కలిగి ఇష్టపడి బ్రతుకుతున్నాడు జీవితాన్ని. అలాంటప్పుడు మరి దేవునికంటూ ఇష్టం, ఆయనకున్న ఇష్టం ఏంటి అని మనం ఆలోచించగలిగితే, మరి తనకున్న ఎన్నో ఇష్టాలను బట్టి కొన్ని ఇష్టాలను మనతో చెప్పాడు ఆయన. ఏం చెప్పాడో మనం ఆలోచించగలిగితే, మానవ జాతి ఎక్కడి నుండి వచ్చాము అన్నది మర్చిపోయి, ఎందుకు బ్రతుకుతున్నాము అన్నది కూడా మర్చిపోయి ఆ బ్రతుకును బ్రతకటం నేర్చుకున్నారు. ఇప్పుడు మనం 60 సంవత్సరాల జీవితంలో బ్రతుకుతున్నాము అని అంటే ఆ బ్రతుకు ఎవరిచ్చారు, ఎందుకోసం ఇచ్చారు, ఎందుకు బ్రతకాలి, ఎవరి కోసం బ్రతకాలి అని ఈ ఆలోచనలన్నీ మనిషి తన మెదడులో నుంచి తీసివేసి బ్రతుకుతున్నట్టుగా చూడగలం. దేవుడిచ్చాడండి మానవ జీవితాన్ని. తల్లిదండ్రుల గర్భాల గుండా ఈ మానవ జీవితాన్ని దేవుడు మనకిస్తే, ఇలాంటి మంచి జీవితాన్ని మనుషులు పాడు చేసుకుంటూ దేవుణ్ణి మర్చిపోయి లోకం మీద పడి బ్రతుకుతూ చివరికి మరణిస్తున్నారు. అలా మరణించే వాళ్ళంతా ఎక్కడికి వెళుతున్నారు అని మనం ఆలోచించగలిగితే, మరి భూమి మీద మరణించిన ప్రతి ఒక్కరూ కూడా పాతాళానికి వెళ్ళిపోతున్నట్టుగా మనం బైబిల్లో వ్రాయబడిన వచనాలను బట్టి మనం చూడగలం. దేవుడు వ్రాయించిన జ్ఞాన గ్రంథమైన బైబిల్లో ఎక్కడి నుండి మనుషులు పుట్టారు, ఎక్కడికి వెళతారన్న సంగతులన్నిటిని గురించి వ్రాయించాడు గనుక మరణించిన వాళ్ళంతా కూడా భూమిని వదిలేసి పాతాళానికి వెళ్ళిపోతున్నప్పుడు ఆ తండ్రి మనసులో బాధ అన్నది చోటు చేసుకుంటూ ఉంది. ఎందుకంటే కన్న పిల్లలు కన్న తండ్రి దగ్గర ఉండకుండగా, పరలోకానికి వెళ్ళకుండగా, తను చెప్పినట్టుగా వినకుండగా, మరి శాశ్వతమైన మండు గుండంలో అగ్నిగుండమైన పాతాళ లోకానికి వెళ్ళిపోతున్నప్పుడు మరి ఆ తండ్రికి బాధ ఉండదా? ఆ తండ్రికి వేదన ఉండదా? ఆ తండ్రికి అంటూ ఒక మనసు ఉంది కదా, అది నీకు తెలియదా? తెలుసుకోవాలండి. ఒక భర్త భార్య మనసును తెలుసుకుంటాడు, భార్యకి ఏం కావాలో తీసుకొస్తాడు. పిల్లల మనసులను తెలుసుకుంటాడు, పిల్లలకి ఏం కావాలో తెస్తాడు. కుటుంబ బాధ్యతలు తెలుసుకుంటాడు, కుటుంబానికి కావలసినవన్నీ తెస్తాడు. అలాంటప్పుడు భూమి మీద బ్రతికి ఉన్న ఈ బ్రతుకులోనే అన్ని తెలుసుకుని నీ ఇష్ట ప్రకారంగా తెచ్చిచ్చి ఆనందింపచేసే నువ్వు మరి పరలోకంలో ఉన్న తండ్రి మనసును కూడా ఎరగాలి, తెలుసుకోవాలి. ఆయన మనసులో ఏముందో అడగాలి. మనం అడగటం అనేసరికి అన్ని దేవుణ్ణి మనకు నచ్చినవి, మనకు కావలసినవన్నీ అడగటం నేర్చుకున్నామే కానీ తనకంటూ ఒక ఇష్టం ఉందని, తన కోసం మనం బ్రతకాలని, తన కోసం బ్రతకమని తన మనసులో అనుకుంటున్నాడని మరి ఎవరండి ఆలోచిస్తున్నారు?